దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన రక్షకుడు ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో ఈ ఉదయకాలం మీకందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. ఎలా ఉన్నారు? ఆరోగ్యంగా ఉన్నారా? సమాధానంగా ఉన్నారా? గత రాత్రి చక్కగా నిద్రపోయారా? ఏమంటున్నారు? ఏం చెప్పమంటారయ్యా? మా సమస్యలు, మాకున్న ఇబ్బందులు ఏం చెప్పగలం? మాకున్న పరిస్థితులను బట్టి సరిగ్గా నిద్ర కూడా పట్టట్లేదయ్యా. ఏం చేయాలో అర్థం కావట్లేదయ్యా. ఎటు వెళ్ళాలో అర్థం కావట్లేదయ్యా. అందరూ మమ్మల్ని మర్చిపోయారయ్యా. మా దగ్గర ఉన్నప్పుడు అనేకులు వచ్చారు, ఎంతో మందికి మేము అవసరతలు తీర్చాం, ఎంతో మంది మమ్మల్ని అవసరానికి వాడుకున్నారు. కానీ ఈరోజు మా పరిస్థితులలో ఒక్కరు మాకు కనపడట్లేదు, అందరూ మమ్మల్ని మర్చిపోయారు. చాలా మంది కూడా ఇలా మాట్లాడుతూ ఉంటారు, దేవుడు కూడా మమ్మల్ని మర్చిపోయాడయ్యా. మేమెంత ప్రార్థిస్తూ ఉన్నప్పటికీ, ఎంత కన్నీళ్లు విడిచినప్పటికీ, ఉపవాసాలుండి ప్రార్థిస్తూ ఉన్నప్పటికీ మాకు దేవుని ద్వారా కూడా జవాబు రావట్లేదయ్యా. అంటే దేవుడు కూడా మమ్మల్ని మర్చిపోయాడని అనుకుంటున్నామయ్యా అని అంటున్నారా? నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ లోకంలో అందరూ మనలను మర్చిపోవచ్చు, ఎవరైనా మనలను మర్చిపోవచ్చు, మన ద్వారా మేలులు పొందుకున్న వాళ్ళు మనలను మర్చిపోవచ్చు, మన నుండి సహాయం పొందుకున్న వాళ్ళు మనలను మర్చిపోవచ్చు, ప్రాణ స్నేహితులు కూడా మనలను మర్చిపోవచ్చు, నా రక్త సంబంధికులని చెప్పేవాళ్ళు కూడా మనలను మర్చిపోవచ్చు. కానీ దేవుడు మాత్రం మర్చిపోయేవాడు కాదు. ఎలా చెప్పగలరయ్యా దేవుడు మర్చిపోయేవాడు కాదని అని అడిగితే, యెషయా గ్రంథం 49వ అధ్యాయము 15వ వచనం, స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచున? వారైనా మరచుతురు గాని నేను నిన్ను మరువను. చూసారా, దేవుడు ఎంత గొప్ప వాగ్దానం చేస్తున్నాడు. ఏమంటున్నాడైనా? స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణించకుండా ఉంటుందా? తాను పుట్టిన బిడ్డల మీద తల్లి జాలి చూపించకుండా ఉంటుందా? ఒకవేళ వారైనా జాలి చూపించకుండా విడిచిపెట్టేస్తారేమో, వారైనా జాలి చూపించకుండా మర్చిపోవచ్చు, కానీ నేను నిన్ను మాత్రం మర్చిపోనంటున్నాడు ఆయన. ఎంత అద్భుతం అండి. ఏ తల్లి అయినా బిడ్డల మీద జాలి చూపించకుండా ఉంటుందా? ఏ తల్లి అయినా బిడ్డలను మర్చిపోతుందా? మర్చిపోదు కదా. చిన్న పిల్లలు ఇంట్లో ఉన్నారు. ఆ ఇంటిలో ఆ పిల్లవాడిని ఒక చోట పడుకోబెట్టి తల్లి వంట చేస్తున్నప్పటికీ, ఏ పని చేస్తున్నప్పటికీ మనసంతా బిడ్డ మీదే ఉంటుంది కదా. ఒకవేళ బిడ్డలు ఎక్కడికైనా స్కూళ్ళకనో బయటికనో వెళ్ళినప్పుడు తల్లి మనసంతా బిడ్డల మీదే ఉంటుంది కదా, తల్లి మర్చిపోదు కదా. అయితే దేవుడు అంటాడు, ఒకవేళ తల్లి అయినా మర్చిపోవచ్చు, తల్లి అయినా జాలి చూపించకుండా ఉండవచ్చు, నిజమే కదండి.
దేవుడు చెప్పిన మాట ఎంత వాస్తవం. ఈరోజు ఎంతో మంది బిడ్డల మీద తల్లులు జాలి లేకుండా ప్రవర్తిస్తున్నారు. అప్పుడే పుట్టిన బిడ్డల్ని చంపేస్తున్నారు తల్లులు. అప్పుడే పుట్టిన బిడ్డని ఎంతో మంది ఊరు బయట విడిచిపెట్టేస్తున్నారు తల్లులు. ఆడపిల్ల పుట్టిందని చెత్త కుండీలో వేస్తున్నారు తల్లులు. ఆడపిల్ల పుట్టిందని అమ్ముకుంటున్నారు తల్లులు. మరి కొంతమంది డబ్బుల కోసం మగ పిల్లలను కూడా అమ్ముకుంటున్నారు తల్లులు. తల్లి విచ్చలవిడిగా ప్రవర్తించే దానికోసం అడ్డుగా ఉన్న కూతుర్ని కూడా చంపేస్తున్నారు, కొడుకును కూడా చంపేస్తున్నారు. తల్లి జాలి చూపించకుండా ఉండదు సహజంగా. కానీ దేవుడు వాక్యం మనం చూస్తూ ఉన్నట్లయితే ఈ దినములలో అలాంటి వాళ్ళు కనపడుతున్నారు, జాలి లేకుండా కనపడుతున్నారు, చంపేస్తున్నారు, మర్చిపోతున్నారు, విడిచిపెట్టేస్తున్నారు. అయితే దేవుడు అంటాడు, తల్లైనా మర్చిపోవచ్చు, కానీ నేను నిన్ను మర్చిపోను. అందరూ నిన్ను మర్చిపోవచ్చు, నీ వాళ్ళు అనుకునే వాళ్ళు నిన్ను మర్చిపోవచ్చు, నీ ప్రాణ స్నేహితులు అన్న వాళ్ళు నిన్ను మర్చిపోవచ్చు, కానీ నేను నిన్ను మర్చిపోలేదు. ఎందుకు మర్చిపోలేదు? కారణం ఏంటంటే నీ కోసం ప్రాణత్యాగం చేయబడింది. నా ప్రేమైన సహోదరి సహోదరులరా, దేవుడు ప్రాణమిచ్చి మనలను తన సొత్తుగా చేసుకున్నాడండి. ఆయన మనలను ఎలా మర్చిపోతాడనుకున్నారు? ఈరోజు మనం ఇంకా సజీవంగా బ్రతుకుతున్నామంటే ఆయన మర్చిపోలేదు కదా. ఎన్ని సమస్యలు ఉన్నప్పటికీ, ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ, ఎన్ని కష్టాలు ఉన్నప్పటికీ, ఎన్ని అవమానాలు కలుగుతున్నప్పటికీ, ఎన్ని నిందలు వస్తున్నప్పటికీ, వీటన్నిటి మధ్యలో మనము ముందుకు సాగుతున్నామంటే దేవుడు మనలను మర్చిపోకుండా తన కృపచేత మనలను ముందుకు నడిపిస్తున్నాడు. దేవుడు మర్చిపోయేవాడు కాదు. ప్రార్థన విని అక్కర తీరుస్తాడు, సమాధానమిస్తాడు, మాట్లాడతాడు. ఆయన నన్ను మర్చిపోలేదు, మనలను మర్చిపోయేవాడు కాదు. ప్రాణమిచ్చి కొన్నవాడు ఎలా మర్చిపోతాడండి? కలవరపడక, దిగులు పడక. మనలను మర్చిపోని దేవుడు మనకున్నాడు. మన మీద జాలి చూపించే దేవుడు మనకున్నాడు. తప్పకుండా మన కన్నీళ్లకు ఈ దినం విడుదల కలుగుతుంది, సమాధానం కలుగుతుంది, అక్కర తీరుతుంది. దేవుడు ఒక ఘనమైనటువంటి కార్యాన్ని ఈ దినం మన జీవితాల్లో ప్రభు జరిగిస్తాడు. ప్రార్థించుకుందాం. తండ్రి, మీకు స్తోత్రం. నిజమే నాయన, తల్లి బిడ్డల మీద జాలి చూపించకుండా మర్చిపోవచ్చునేమో, కానీ మీరైతే మర్చిపోని దేవుడవయ్యా. మీరు మమ్మలను మర్చిపోలేదని మరొక్కసారి తేటగా మీరు మాట్లాడారు. మర్చిపోక మీరు మా జీవితాల్లో ప్రతిదినము కృప చూపిస్తూ వచ్చారు. ఈ దినము కూడా గొప్ప అద్భుతాలు మీరు చేస్తారు. మీరు చేసే అద్భుతాల కొరకై స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.